కోదాడ పట్టణం శ్రీనివాసనగర్ ప్రజల వినతి. కోదాడ పట్టణంలోని శ్రీనివాసనగర్లో రోడ్ల పైన చెత్త పేరుకుపోవడం వలన తీవ్ర అసౌకర్యాలు తలెత్తుతున్నాయి. వానాకాలం కారణంగా చెత్త నుంచి దుర్వాసనలు వస్తుండగా, ఈగలు, దోమలు విపరీతంగా పెరిగి పరిసర గృహాలలోకి చేరుతున్నాయి. దాంతో ప్రతి ఇంట్లో జ్వరాలు, ఆరోగ్య సమస్యలు వేధిస్తున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు కోరిన దాని ప్రకారం, కోదాడ మున్సిపాలిటీ అధికారులు వెంటనే స్పందించి చెత్తను తొలగించి, దోమల మందు పిచికారీ చేయడం, రోడ్ల వెంబడి బ్లీచింగ్ పౌడర్ వేయడం వంటి చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మున్సిపాలిటీ అధికారుల సూచనలు: చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఖచ్చితంగా చెత్త బుట్టలలో వేయాలి. నీటి గుంటలు, డ్రైనేజీలు నిల్వ ఉండకుండా తరచుగా శుభ్రం చేసుకోవాలి. ఇంటి చుట్టుపక్కల ఎక్కడా నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్త పడాలి. దోమల నుండి రక్షణకు మస్కిటో నెట్లు, కాయిల్స్ లేదా లిక్విడ్స్ వాడాలి. చెత్త సేకరణ వాహనాలు వచ్చినప్పుడు తప్పనిసరిగా చెత్తను అందించాలి. ప్రజలు అప్రమత్తంగా ఉండి శుభ్రత పాటిస్తేనే దోమలు, ఈగలు తగ్గుతాయని అధికారులు హెచ్చరిస్తున్నారు.